Thank <laughs> you. అబ్బాయితో ఏదైనా మాట్లాడతావా మా అమ్మ నాన్న చూసి ఓకే చేశాక ఇంకా నేను మాట్లాడడానికి ఏముంటుంది ఇదేంట ఇలా ఉన్నావు పట్టుచీరేది నగలేది మళ్ళీ కలగన్నావా నీకు ఇంకేం పని లేదా నువ్వు పెళ్లి చేసుకునే పెళ్ళని కంటే నేను పడుకునే కళ్ళెందుకుంటాను అసలు ఈ జన్మకి ఈ ఇంట్లో పప్పన్నం పెట్టే యోగం ఉందో లేదో ఊర్లో వాళ్ళకి భోజనాలు తర్వాత పెట్టొచ్చు ముందు నాకు టిఫిన్ పెట్టు గుడ్ మార్నింగ్ డాడీ మార్నింగ్ రా న్యూస్ ఏంటి ఏమో సేమ్ ఓల్డ్ థింగ్ క్రైమ్ హియర్ స్కామ్ దేర్ లంచ్ ఏమీ మారదు దేశాన్ని తర్వాత ఉదరించొచ్చు ఇంట్లో ఉన్న కూతురు పెళ్లి చేయండి ముందు మొదలైంద పత్తన నిద్రలో కూడా ఇదే గోల ఎంతసేపు చేతులు ఊపుతూ ఆఫీస్ కు పంపడమేనా కాళ్ళు కడిగి అత్తారెడ్డికి పంపేదేమైనా ఉందా ఆ గారు లేదు ఇదిగో వచ్చేస్తున్నాను భూమి సూపర్ మార్కెట్ వైపేగా వెళ్లేది అవును నన్న డ్రాప్ చేయమ్మా చేయను అదేంటి కార్ ఖాళీగానే ఉందిగా కార్లో ఖాళీ ఉందని దారిలో అందరిని ఎక్కించుకోవడానికి ఇదేం షేర్ ఆటో కాదు ఏంటి ఫోటో సెషన్ ఫాలోవర్స్ కోసం మ్యామ్ హ్యాష్ ట్యాగ్ మండే మోటివేషన్ మార్నింగ్ అని మొహం చూస్తే వాళ్ళకి మోటివేషన్ ఎక్కడి నుంచి వస్తుంది మేడం అసలు నిన్ను కాదు ఫోన్లకి ఫ్రంట్ కెమెరా కనిపెట్టిన వాడిని చెప్పుతో కొట్టాలి వాళ్ళని లాగా కొట్టలేను కాబట్టి రేపటి నుంచి ఆఫీస్లో సెల్ ఫోన్స్ బ్యాన్ చేస్తాం హాయ్ మ్యామ్ మై మన ఫ్యాక్టరీ కమ్ వేర్ హౌస్ కమ్ ఆఫీస్ కోసం ఒక బ్యూటిఫుల్ ప్లాన్ రెడీ చేసాం యూ విల్ లవ్ ఇట్ చెక్ ఇట్ అవుట్ బాగుంది కదా మేడం మీ ఇంటికి వాడుకో సారీ ఇష్టం వచ్చినప్పుడు రావడానికి ఇది నీ హాస్టల్ కాదు ఆఫీస్ టెన్ మినిట్స్ మినిట్స్ హాలిడేస్ పోను మీ వర్కింగ్ డేస్ టూ ఎయిటీ రోజుకి టెన్ మినిట్స్ లేట్ అంటే సంవత్సరానికి టూ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ మినిట్స్ లేట్ అంటే దాదాపు ఫార్టీ సెవెన్ అవర్స్ రోజుకి నైన్ వర్కింగ్ అవర్స్ అంటే రఫ్గా గా ఫైవ్ డేస్

అంకుల్ మార్నింగ్ రండి హాయ్ మార్నింగ్ సెట్ సెట్ ప్లీజ్ కమ్ ఇన్ సో దిస్ ఇస్ ద ప్రాజెక్ట్ ఐడియా అంకుల్ నైస్ యా అండ్ దిస్ కాన్సెప్ట్ ఇస్ ప్రిటీ గుడ్ ఐ రియల్లీ లైక్ దట్ యా మరి అంతలా భయపెట్టేస్తే ఎలాగమ్మా బాధ్యత ఎలాగో లేదు అంకుల్ భయమన్నా ఉండాలిగా ఎండి నన్ను చూడకుండా నన్ను కూడా తిడతావేమని నా భయం చాచా ఏంటి కబర్లు ఏమంటున్నారు మీ అమ్మగారు ఎప్పట్లా నా పెళ్లి గోలే పెళ్లి చూపులు ఇంట్లో పెడితే నేను తిరుగుతున్నానని ఈవిడే బయటికి వెళ్ళి వాళ్ళని కలిసి వస్తుంది పాపం ఆవిడ కోసమైనా నువ్వు కొంచెం అడ్జస్ట్ అవ్వచ్చు కదా లైఫ్ లాంగ్ కలిసి ఉండాలంటే కనెక్ట్ అవ్వాలి కదా అంకుల్ అసలు నీ కనెక్ట్ అయ్యేవాడు ఎన్ని సంవత్సరాల అవతలు ఉన్నాడో ఏంటో హాయ్ ప్యారిస్ నుంచి అర్జెంట్గా రాదాం అని ఇప్పుడు అక్కడికెందుకు చూస్తున్నావు కదరా ఎట్టి చూస్తున్నావు నల్ల కోట్లు తెల్లగడ్డాలు పోనీ బయటకు చూద్దాం అనుకుంటే ఆకాశాన్ని కప్పేసి అంత బిల్డింగ్లు నేల కనిపించకుండా కార్లు ఎన్ని రోజులైందిరా ఆ చెట్లు ఆ పొలాలు బయటకు వచ్చి చూస్తే ఆ చీరలు చుడిదలు చూసి అయితే ఏమంటావు ఇప్పుడు అవును ఇండియాలో ఒక ప్రాజెక్ట్ టెకప్ చేయాలని ఎప్పటి నుంచి అనుకుంటున్నాం కదా అనుకున్నాం వాళ్ళకి ఫోన్ చేసి మనం టెకప్ చేస్తున్నాం చెప్పు

ఓకే అండి రేపే సంతకం చేద్దాం థ్యాంక్ యూ బట్ నో థ్యాంక్స్ ఐ నాట్ ఇంట్రెస్టెడ్ నంబర్ సరిగ్గా విన్నా లేదు టూ హండ్రెడ్ క్రోడ్స్ రెండు పక్కన తొమ్మిది సున్నాలు చెప్పాను కదా నాట్ ఇంట్రెస్టెడ్ కాలేజ్ రాళ్ళ మాట్లాడుతున్నాం అనుకున్నాను ఆలోచనలు కూడా అలాగే ఉన్నాయి డబ్బు అవసరమే సార్ డబ్బు మాత్రమే అవసరం కదా నైస్ మీటింగ్ టూ హండ్రెడ్ క్రోర్స్ రా అసలు ఫిగర్ వింటుంటేనే నా నోట్ల మాట రావట్లేదు అలాంటిది అంత సింపుల్ గా రిజెక్ట్ చేస్తా ఇవాళ రెండు వందల కోట్ల గురించి ఆలోచించడం మానేసి ముందు ఇంటి దగ్గర టికెట్లు బుక్ చేసే పనిలో ఉండు ఏంటి మేడం మనం చూసిన కుర్రాడు కూడా ఓకే అవ్వలేదా లేదురా అబ్బాయి ఫోటో చూసి ఓకే చేశాడని ఆనందపడితే మా అమ్మాయి కనీసం వాడి ఫోటో కూడా చూడకుండానే నోనేసింది పోన్లే మేడం ఆ కుర్రూడు మరి గా ఉన్నాడు అంతేనంట ఒకసారి ఇది చూడు నిజం చెప్పమంటారా మొన్న వచ్చినప్పుడు బెటర్ మేడం పోరా అందరికి వంకలు పెడతావును గఫీ దోతరా పట్రా పో ఓకే ఏదో ఒకటి కొనకపోతే కూర్చోనివ్వరుగా ఫోటోలు కంటే బయటే బాగున్నావు అబ్బాయి ఎవరికోసం చూస్తున్నావు మీ వాళ్ళు ఎవరైనా రావాలా అమ్మాయిది అది రాదు బాబు ఓ కాఫీ స్మెల్ పడదా పెళ్లి చూపుల కాన్సెప్టే నచ్చదు నన్నెందుకు పిలిచారు నాతో మాట్లాడు బాబు నాకు నచ్చితే నేను దాంతో మాట్లాడతాను కాఫీ షాప్ లో పెళ్లి చూపులు అరేంజ్ చేస్తే కొత్త ట్రెండ్ అనుకున్నా ఓపెన్ మైండెడ్ ఫ్యామిలీ అనుకున్నా కనీసం ఇక్కడ కూడా రాలేదంటే తనతో ఫ్యూచర్ ఎలా ఉంటుందో ఐ కెన్ ఇమాజిన్ బాబు బాబు డాడీ ఇల్లే ప్రశాంతంగా ఉంది ప్రభావతి లేదా లేదు సాయంత్రమే ఓ ఇంకా రాలేదా నువ్వు ఏడు అడుగులు నడిస్తే ఏడు వందల ప్రదక్షిణాలు చేస్తానని ఆ ఏడు కొండల స్వామికి మొక్కుకున్నాడు నడవలేదు రాక్షసి ఆ ఫోన్ ఇటు కాల్ చేస్తా ఎక్కడికి వెళ్తుందా వచ్చేస్తుంది వచ్చేసి అయ్యో అయ్యో అలసిపోయినట్టున్నావు బాబు అబ్బో ఎక్కడికి వెళ్ళావు చూస్తే తెలియట్లేదా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాను తీసుకో కొత్త చీర ప్రసాదం పూలు కాలు నొప్పులు ఇదంతా బానే మేనేజ్ చేశావు గుడికి వెళ్తే కొబ్బరికాయ కొట్టుకొని వస్తారు ఇలా పట్టుకొని రాదు నువ్వు మారవా నేను మానను అమ్మా ఇలా చేస్తే పెళ్లి కావే పూను ఎలా చేస్తే అవుతాయి చెప్పు అదే చేస్తాను బొమ్మల అలంకరించి కూర్చోపెట్టడం నేను నచ్చానో లేదో అని స్కాన్ చేసి చెప్పడం నా వల్ల కాదంతా నువ్వు నచ్చలేదని ఎవరు చెప్పారు కనెక్ట్ అవట్లేదని నువ్వేగా వచ్చిన సంబంధాలు కట్ చేస్తున్నావు నువ్వు చూపించిన వాడికి కనెక్ట్ అవుతానా అవ్వాలంటే ముందు ఎవడో ఒక చూడాలిగా నీ ఈడు పిల్లలు పిల్లల్ని కని వాళ్ళని స్కూల్కి పంపిస్తుంటే నీ పెళ్లి చేయటం కోసం నేను రోడ్లు పట్టుకుని తిరుగుతున్నానే ఇదంతా ఐ కాంట్ దిస్ సత్యం హలో సచిన్ గారు గుడ్ మార్నింగ్ మ్యామ్ డీప్ గా థింక్ చేసి ఇంకో డిజైన్ తయారు చేసాం మేడం మీరు చూసారంటే మైండ్ బ్లాక్ అయిపోతుంది ఫస్ట్ మీ ఎంత తీసుకుంటావు థ్యాంక్ యూ ఐ నో మేడం మీకు నచ్చుతుందని అయినా మన మధ్య నెగోషియేషన్ ఏంటి మేడం మీరు చూసి ఎంత కొద్ది ఇచ్చేయండి ఈ డిజైన్ కాదు మళ్ళీ వేరే డిజైన్ వేయకుండా ఉండడానికి థ్యాంక్ యూ మేడం సత్తా గారు మీ సెల్ఫీలోకి వచ్చే లైక్స్ లెక్క పెట్టుకోండి మా స్కెచ్ జోలికి రావద్దు ప్లీజ్ మేము కొత్త మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ స్టార్ట్ చేస్తున్నాం అవగానే ఇన్ఫార్మ్ చేస్తాను యూ కెన్ విజిట్ దాట్ ఏం చూస్తున్నావు ఫోన్ ఇవ్వు ఏంటిది లోపలే దాచేయాలనుకుంటాను మ్యామ్ కానీ తన్నుకుంటూ బయటకు ఏంటిది ఏంటది టాలెంట్ మ్యామ్ ఇంకోసారి ఆఫీస్లో బయటకు వస్తే ఊడిపోతుంది ఏంటది మ్యామ్ ఉద్యోగం ఈ ఫ్యాక్స్ అంటే చెక్ చేసి మేడంకి ఇవ్వండి వెళ్ళి చాలా ఇంపార్టెంట్ నువ్వు ఇస్తేనే బిడ్డా Good job. ఏంటమ్మా ఆర్కిటెక్ట్పై అలా అరిచేసావు మరి మన కంపెనీ కాన్సెప్ట్ ఏంటి వాడిచ్చిన డిజైన్ ఏంటి అంకుల్ కామన్ సెన్స్ ఉండాలి కదా కరెక్టే మరీ ఎక్కువ స్ట్రిక్ట్గా ఉంటున్నావా భూమి మన ఆఫీస్ స్టాఫ్ కూడా నిన్ను చూసి భయపడుతున్నారు స్కూల్కి వెళ్ళాలని ఏ పిల్లాడు అంకుల్ అందరు ఆడుకోవాలనే అనుకుంటారు కానీ చదివితేనే కదా బాగుంటారు నేను చెప్పేది వాళ్ళ గురించి కాదమ్మా నీతో నువ్వు ఎక్కువ స్ట్రిక్ట్గా ఉంటున్నావా అని నేను స్ట్రిక్ట్గా లేనప్పుడు ఎవరు నన్ను సీరియస్గా తీసుకోలేదు ఇప్పుడు స్ట్రిక్ట్గా ఉంటే ఎవరు దగ్గరికి తీసుకోవట్లేదు నిజం చెప్పాలంటే నేను ఎలా ఉండేదాన్నో గుర్తులేదు అసలు ఎలా ఉండాలో తెలియట్లేదు ప్రకాష్ హలో అంకుల్ హౌ ఆర్ యు నేను బాగున్నానమ్మా రేయనమ ఎలా జరిగింది గౌతమ్ చెప్పాడు నువ్వు వస్తున్నావని మీరు ఫ్రీ అయితే రేపు మీ ఆఫీస్ కొచ్చి కలుస్తాను అంకుల్ రాయ్ వడ్ల ఆఫీస్ కంటయ్యా ఇంటికి రా ష్యూర్ అంకుల్ రే నువ్వేమో చైర్లు చుడిదార్లు అన్నావు ఇక్కడ ఏమో బిల్డింగ్ సైజ్ పెరిగి బట్టల సైజ్ తగ్గిపోయింది చేయాపరా నీతో ఇదే గొడవరా నువ్వు చూడవు ఇంకెవరిని చూడనివ్వు హాయ్ ఆకాష్ మావాడే వచ్చినంత ఆనందంగా ఉందయ్యా గుర్తుపట్టావా ఆకాష్ హాయ్ అండి ఏం బాబు బాగున్నావా బాగున్నానండి మావాడెలా ఉన్నాడు హిస్ ఫైన్ అండి ఏడాది కోసారైనా వచ్చి అమ్మా నాన్నని చూసి వెళ్ళమని చెప్పు బాబు వాడికి సరే కాఫీ తీసుకొస్తాను సరే అండి సిఎన్ఎన్ లోని ఇంటర్వ్యూ చూసా చాలా గర్వంగా అనిపించింది థ్యాంక్స్ అంకుల్ ఇంటికి వెళ్తున్నావా కొన్నాళ్ళు ఉంటావా యాక్చువల్ ఒక ఇంపార్టెంట్ పని ఉంది అంకుల్ అది మాడమని వచ్చాను అంకుల్ రామ్మా అక్కడే ఆగిపోయామేంటి ఇతను ఆకాష్ మా గౌతమ్ ఫ్రెండ్ తను భూమి మీకు ముందే పరిచయం ఉందా తెలుసు సేమ్ అంకు మీరు కూర్చోండి నేను వస్తాను హలో చాలా రోజులు అయింది కదా యా యు లుక్ వెరీ డిఫరెంట్ ఏం చేస్తున్నావు ఇప్పుడు ఏం లే చిన్న బిజినెస్ నువ్వు సో ఆకాష్ ఏదో ప్రాజెక్ట్ అన్నావు ఓకే అయిందా ఆల్మోస్ట్ ఓకే అయిపోయినట్ అంకుల్ ఆ భూమి తెలుసు కదా తను వెరీ ఫేమస్ ఆర్కిటెక్ట్ ఓ ఆర్కిటెక్ట్ అంటే గుర్తొచ్చింది మాది చిన్న ప్రాజెక్ట్ ఉంది నువ్వు ఫ్రీగా ఉన్న టైం లో ఒకసారి చూస్తే బాబు మన ప్రాజెక్ట్ కి ఇంత పెద్ద ఆర్కిటెక్ట్ ఎందుకు అంకుల్ ఏంటమ్మా ఎక్కువ చార్జ్ చేస్తాడన్నా బడ్జెట్ ఎక్కువ అవుతుందని మా భూమి భయం అదేం లేదంకుల్